సార్వత్రిక ఎన్నికలకు మరో 2 వారాలే గడువు ఉండటంతో అభ్యర్థులు ప్రచారాన్ని హోరెత్తిస్తున్నారు. వ్యూహాలకు పదును పెడుతూ తమ తమ నియోజకవర్గాల్లో తిరుగుతూ ఓటర్లను ఆకర్షించే ప్రయత్నం చేస్తున్నారు. పదేళ్లలో చేసిన అభివృద్ధి పనులు ప్రజలకు వివరిస్తూ భాజపా, భారాస నాయకులు ఓట్లు అభ్యర్థిస్తుండగా కేంద్రంలో అధికారమే లక్ష్యంగా కాంగ్రెస్ అభ్యర్థులు ప్రజల్లోకి వెళ్తున్నారు.
సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తుండటంతో అభ్యర్థులు ప్రచారంలో జోరు పెంచారు. పెద్దపల్లి కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణకు మద్దతుగా స్థానిక ఎమ్మెల్యే విజయరామారావు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఉపాధి హామీ కూలీల వద్దకు వెళ్లి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. మెదక్ పార్లమెంటు పరిధిలోని మిరుదొడ్డి, అక్బర్పేట, భూంపల్లి మండలాల్లో కాంగ్రెస్ అభ్యర్థి నీలం మధు కార్నర్ మీటింగ్ నిర్వహించారు. 6 గ్యారంటీలతో రాష్ట్రం సర్వతోముఖాభివృద్ధి సాధిస్తోందని తెలిపారు.
బీజేపీ అయినా సరే, బీఆర్ఎస్ అయినా సరే, గత 2 సార్లు వాళ్ళే ప్రభుత్వంలో ఉన్నారు కదా. మీరు ఏ రోజు వచ్చినా, ఇప్పుడు వచ్చినా మా ఇల్లు ఈ మెదక్ పార్లమెంట్ లో ఉంటా, ఇక్కడ పటాన్చెరు దగ్గర ఉంటా, ఎవరు వచ్చినా కలిసిపోవచ్చు. ఎప్పుడైనా పోయి చూసిరా మీరు రఘునందనరావు దగ్గరికి పోయినప్పుడు హరీష్ రావు ఇల్లు పక్కకే, ఈయన ఇల్లు పక్కకే, ఇద్దరు ఒక దగ్గర ఉంటారా లేదా? కానీ నీలం మధు ఇదే పార్లమెంట్ లో ఉంటాడు, ఇక్కడనే ఉంటాడు, ఈ ప్రాంతంలో ఉంటాడు. మీరు అందరూ కూడా చేతి గుర్తు కోటేసి గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
ఆదిలాబాద్ కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి ఆత్రం సుగుణకు మద్దతుగా కుమ్రంభీం జిల్లా సిర్పూర్లో మంత్రి సీతక్క ప్రచారం నిర్వహించారు. మాజీ ఎమ్మెల్యే కోనేరు కోనప్ప ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న నిత్యాన్నదాన సత్రాన్ని సందర్శించారు. సత్రంలో కాసేపు వడ్డన చేసిన సీతక్క రోజూ వేలాది మందికి అన్నదానం చేయడం గర్వించదగ్గ విషయమని పేర్కొన్నారు. ఖమ్మం కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి రామసహాయం రఘురామిరెడ్డి విజయాన్ని కాంక్షిస్తూ పాలేరులో మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు ఆధ్వర్యంలో కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేశారు. భాజపా అదానీ, అంబానీల కోసం మాత్రమే పనిచేస్తుందని, అలాంటి పార్టీకి బుద్ధి చెప్పాలంటే ఖమ్మంలో కాంగ్రెస్ అభ్యర్థిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మంత్రులు పిలుపునిచ్చారు.
కొత్త తెలంగాణ ఏర్పడిన రాష్ట్రం ధనిక తెలంగాణ రాష్ట్రాన్ని ఆనాడు 10 సంవత్సరాలు పరిపాలించిన ప్రభుత్వుడు 7 లక్షల కోట్లు అప్పు చేసిన సంగతి కూడా మీకు తెలియంది కాదు. ఈ 7 లక్షల కోట్లలో తను ముఖ్యమంత్రి కాకముందు ఉన్న ఆస్తులెంత, తను ముఖ్యమంత్రి అయిన తర్వాత ఉన్న ఆస్తులెంతో ఒక్కసారి వారికి తెలుసు, మనకి కూడా తెలుసు. తను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏనాడు సామాన్య ప్రజల కష్టాలు పట్టించుకోని నాదుడు, ఏనాడు రైతన్న బాధలు పట్టించుకోని నాదుడు, ఈనాడు ముఖ్యమంత్రి దిగిపోయిన తర్వాత ప్రజలు కర్రు కాల్చి ఓత పెట్టిన తర్వాత ఈ రోజు మళ్ళీ సామాన్య ప్రజల గురించి బస్సు యాత్ర చేస్తున్నారని చెప్తున్నాడు. ఈ వేదిక ద్వారా మీ అందరి ద్వారా వారికి ఒకటే తెలియజేస్తున్నాను, ఈ పార్లమెంటు ఎన్నికల్లో గతంలో 10 సంవత్సరాలు తెలంగాణ ప్రజల్ని పట్టి పీడించి దోచుకున్న ఏ ప్రభుత్వం అయితే ఉన్నారో ఆ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి పార్టీకి ఒక్క సీటు కూడా రాదు.
ఖమ్మం భాజపా అభ్యర్థి తాండ్ర వినోద్రావు నియోజకవర్గంలో విస్తృతంగా ప్రచారం నిర్వహించారు. మోదీ నాయకత్వంలోని భాజపా కేంద్రంలో మూడోసారి అధికారం చేపట్టబోతుందని ధీమా వ్యక్తం చేశారు. మహబూబ్ నగర్ భాజపా ఎంపీ అభ్యర్థి డీకే అరుణ షాద్నగర్, చౌదరిగూడ మండలాల్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును భారాస గాలి కొదిలేసిందని ధ్వజమెత్తారు. నిజామాబాద్ జిల్లా ఆర్మూర్లో నిర్వహించిన భాజపా కిసాన్ మోర్చా రైతు సమ్మేళనానికి ఎంపీ ధర్మపురి అరవింద్ హాజరయ్యారు. రైతులకిచ్చిన మాట ప్రకారం పసుపు బోర్డు తీసుకొచ్చారని, మళ్లీ గెలిపిస్తే నెల రోజుల్లో షుగర్ ఫ్యాక్టరీలు తెరిపిస్తారని హామీ ఇచ్చారు. ఓట్ల కోసం కాంగ్రెస్ నాయకులు దేవుళ్లపై ఓట్లు వేయడం సిగ్గుచేటన్నారు.
పసుపుకు సంబంధించి, మక్కకు సంబంధించి, వరికి సంబంధించి ఎన్నెన్ని ఫ్యాక్టరీలు తీసుకురావచ్చు. ఈడ వీళ్ళు చేస్తున్న అవినీతికి ఒకటి రాడు. గల్ఫ్ సోదరులతో కూడా రాజకీయాలు చేస్తున్నారు. ఇప్పుడు వీళ్ళు 10 ఏళ్ల నుంచి ఆ కేసీఆర్ ఒక్క నోటిఫికేషన్ లేకుండా ఒక్క ఉద్యోగం ఇవ్వలే. వీళ్ళు వచ్చి ఏం చేసారు? లేదు, ఒక్క ఉద్యోగం లేదు, ఒక నోటిఫికేషన్ లేదు. ఏమన్నా అంటే బాసరమ్మ మీద ఒట్టు, తిరుపతి వెంకటేశ్వర స్వామి మీద ఒట్టు, శ్రీశైలం మల్లికార్జున స్వామి మీద ఒట్టు, ఏదైనా ముఖ్యమంత్రి దేవుడి మీద ఒకటే ఇంకా చూసిరా అన్న? ఈయన 45 సంవత్సరాల రాజకీయ జీవితం ఉన్న ఈ జీవన్ రెడ్డి గారు ఏం చేసినవయ్యా ఒకటి చెప్పమంటే ఒక్కటి చెప్తలేడు. నేను నెల రోజుల నుంచి అడుగుతున్నా.
ఖమ్మం పార్లమెంటు పరిధిలో భారాస ఎంపీ అభ్యర్థి నామా నాగేశ్వరరావు కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేశారు. తెలంగాణ గొంతును లోక్సభలో వినిపించాలంటే భారాస ఎంపీలతోనే సాధ్యమవుతుందని అన్నారు. పెద్దపల్లి పార్లమెంటు పరిధిలో భారాస ఎంపీ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ విస్తృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. పట్టణంలోని అన్ని ప్రధాన కూడళ్లలో కార్నర్ మీటింగ్ నిర్వహించారు. పదేళ్లలో చేసిన అభివృద్ధి కార్యక్రమాలను ప్రజలకు వివరిస్తూ ఓట్లు అభ్యర్థించారు. మల్కాజ్గిరి పార్లమెంటు పరిధిలో భారాస ఎంపీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి ఎన్నికల ప్రచారం చేపట్టారు.
ఇప్పుడు కూడా పార్లమెంట్ లో తెలంగాణ గొంతు వినపడాల్సిన అవసరం, తెలంగాణ తరపున పార్లమెంట్ లో లేవనెత్తాల్సిన అవసరం ఉన్నది. అది సాధ్యపడేది కేవలం బీఆర్ఎస్ పార్టీ ఎంపీలకు మాత్రమే. నేను రాజకీయాలు వచ్చినప్పటి నుంచి ఎవరు నా ఇంటికి వచ్చినా ఏ కులము, ఏ మతము, ఏ పార్టీ అనేది ఏ రాజు కూడా నేను అడగలేదు. అదే విధంగా ఇంకొకసారి నాకు అవకాశం ఇవ్వమని చెప్పి అందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళొక్కసారి ఆశీర్వదించమని మనస్ఫూర్తిగా మీ ద్వారా ప్రజల్ని కోరుకుంటున్నాను.
కరీంనగర్ లోక్సభ పరిధిలోని జమ్మికుంట ప్రభుత్వ డిగ్రీ కళాశాల మైదానంలో భారాస ఎంపీ అభ్యర్థి బోయిన్పల్లి వినోద్ కుమార్, ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిలు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. మైదానంలో కాసేపు యువకులతో కలిసి క్రికెట్ ఆడారు. మెదక్ పార్లమెంటు పరిధిలో భారాస ఎంపీ అభ్యర్థి వెంకట్రామరెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. స్థానిక కూరగాయల మార్కెట్లో రైతులతో మాట్లాడి వారి సమస్యలు తెలుసుకున్నారు.